ప్రకాశం జిల్లా ఆ నియోజకవర్గంలో వైసీపీకి తిరుగులేదు అన్నారు. అది వాస్తవమే. జిల్లాలో వైసీపీ అభ్యర్థిగా ముఖ్యమంత్రి జగన్ ముందు ప్రకటించింది కూడా ఆ నియోజకవర్గం నేతనే. అంతే, ఆ నియోజకవర్గంలో సంబరాలు అంబరాలు అంటేలా ఆ నేత కార్యకర్తలు జోష్లో మునిగి తేలారు. కానీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా బరిలో జనసేన అభ్యర్థి ఉంటారు అన్నారు. కానీ చివరకు జనసేన కాదు, టీడీపీ అభ్యర్థి బరిలో ఉంటారు అన్నారు. అంతే, ఇది టీడీపీ జనసేన పరిస్థితి. కానీ వైసీపీ నేత మాత్రం ప్రచారంలో దూకుడు. దీంతో టీడీపీ జనసేన నేతల్లో చిన్నపాటి అయోమయం. అభ్యర్థి ఎవరో తెలియదు. మౌనంగా ఉన్న ఆ నియోజకవర్గంలోకి టీడీపీ అధినేత చంద్రబాబు టీడీపీ అభ్యర్థిగా ఓ డాక్టర్ అమ్మను బరిలో నిలిపారు. కానీ టీడీపీ జనసేన శ్రేణుల్లో ఉత్సాహం మాత్రం లేదు. నియోజకవర్గం మౌనంగానే ఉంది. వైసీపీ నేతలు మాత్రం జోష్తో ప్రచారంలో మునిగి తేలుతున్నారు. టీడీపీ అభ్యర్థి డాక్టర్ అమ్మ పరిచయ కార్యక్రమంతో ఒక్కసారిగా మౌనంగా ఉన్న టీడీపీ జనసేన బీజేపీ నేతలు ఉరకలెత్తారు. ఇప్పుడు ప్రస్తుతం అదే నియోజకవర్గంలో వైసీపీ పార్టీలో అంతర్మదనం మొదలైంది. ఇంతకీ వైసీపీ పార్టీలో అంతర్మదనం ఎందుకు మొదలైంది? ఆ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా వచ్చిన ఆ డాక్టర్ అమ్మకు ప్రజలు ఇప్పుడు ఎందుకు బ్రహ్మరథం పడుతున్నారు? నియోజకవర్గ ప్రజల నాడి తెలుసుకున్న డాక్టర్ అమ్మ వెంటే జనం అంటున్నారా? ఇంతకీ ఏంటా నియోజకవర్గం, ఏందా కథ? మీ P9లో ఈ మంగళవారం.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓనీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.